అయితే ఇప్పుడు మా సార్ ఏం చేస్తారు? పూజ ఆ సార్ వచ్చి ఇప్పుడు మన సార్ सबसे अच्छा।
సార్ వచ్చారా?
और पीछे ले यार। అయిపోయింది సార్.
అందరికీ నమస్కారము. ఈరోజు హెచ్డిఎఫ్సి బ్యాంక్ బ్రాంచ్ ఓపెన్ అయింది ఇక్కడ బ్యాంకు. మన సార్ వాళ్ళు మనకి ఆహ్వానించినారు. మన మేనేజర్ సార్కి, వీళ్ళకి అందరికీ నేను స్టాఫ్కి ధన్యవాదాలు చెప్తున్నాను. మా మన రెడ్డి గారు తర్వాత నా తరపు నుంచి ఏదో నుంచి నేను ఏమంటున్నానంటే, మన మార్కెట్ యార్డ్లో వాళ్ళకి బ్యాంక్ కూడా పెట్టడానికి నేను స్థలం ఇస్తాను నా తరపు బ్యాంక్ మార్కెట్ యార్డ్ నుంచి. ఒకవేళ ఏటీఎం పెడితే కూడా నా తరపు నుంచి హెల్ప్ ఉంటుంది. ఎవ్రీ టైం రావచ్చు సార్ వాళ్ళు, కలవచ్చు. నా తరపు నుంచి కూడా హెల్ప్ ఉంటుంది సార్ వాళ్ళకి. అందరికీ ధన్యవాదాలు.
రాష్ట్రంలో ఇరవై ఐదు వేల పైన ఏటీఎంలు ఉన్నాయి మొత్తం దేశంలో.
Sir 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 sir
మన A T M ninety nine point five percent ఎప్పుడు అప్ ఉంటుంది. ఆ డౌన్ ఉందల్లా ఎందుకంటే చుట్టుపక్కల బ్యాంకులో డబ్బులు అయిపోయి మన దాని మీద వచ్చి ఇస్తారు.
sir sir sir
so మన సాఫ్ట్వేర్ కానీ నెట్వర్క్ కానీ బ్యాండ్విడ్త్ చాలా బాగుంటుంది. ఇంతకుముందు ఏటీఎంలో కార్డు పెట్టగానే రాంగ్ పిన్ కొట్టినా, కరెంటు పోయినా స్టక్ అయిపోయింది.
అవును సార్.
ఇప్పుడు కార్డు పెడితే మళ్ళీ తీసుకునే ఏటీఎం అనమాట. ఇది స్టక్ అవ్వదు పిన్ కొట్టిన ఏదన్నా.
ఇది ఎక్స్ట్రా కార్డు. ఓకే ఓకే ఓకే.
అది ఆ, మనకి బ్యాంకింగ్ ఇంకో ఐదు పదేళ్ళలో బయోమెట్రిక్ అయిపోతుంది అన్నమాట.
కొత్త నాలెడ్జ్ ఉంది. సార్ సార్
అంటే అంతా థంబ్ ఇంప్రెషన్. ఇప్పుడు ఎలాగైతే మన ఆధార్కి థంబ్ ఇంప్రెషన్ పెడుతున్నామో ఆ థంబ్ ఇంప్రెషన్ అయిపోయిందనే ఇక్కడ ఆల్రెడీ పెట్టుంచారనమాట.
అవును, తమ్మిస్తాను. అవును, రెడీ పెట్టినా సార్ ఆల్రెడీ.
ఇక మనం కార్డులు పెట్టుకోవటం, పిన్లు పెట్టుకోవటం లేదు.
అవును sir sir
కాకపోతే అది ఇంకా ఆర్బీఐ ఆమోదం చెప్పాలి. మనమైతే టెక్నాలజీకి రెడీగా ఉన్నాం, వాళ్ళు ఆమోదం చెప్పాలి.
sir sir sir
అందుకని ఆ బయోమెట్రిక్ కూడా పెట్టేసి ఉంచాం అనమాట.
ready.
సో ఇక కార్డులు పోవటాలు इसका है उसका.
इसका है उसका इसका कार्ड उसका
కొంతమంది కార్డు కూడా వేసి మర్చిపోతారు.
इसमें पहले स्टेक होता था, भूल जाते थे.
हाँ.
ఆ.
वो समझ रख डालिए अब टेक्नोलॉजी फास्ट है।
हाँ। टेक्नोलॉजी फास्ट है, फास्ट।
हाँ?
Minimum amount
twenty thousand.
ఎక్కడ లేదు సార్ ఇది ఫస్ట్ ఇది.
అదే బయట చెప్తాను కదా.
మధు హాస్పిటల్ ఆదోని పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. ఇప్పుడు మన ఆదోని పట్టణంలో మొట్టమొదటిసారిగా మధు హాస్పిటల్ నందు క్యాథలాబ్ మరియు కార్డియాలజిస్ట్, గుండె వ్యాధి నిపుణులు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉండెదరు. Doctor K Aruna, M B B S, M D, D N B cardiology from Aster Prime Hospital, Hyderabad, consultant interventional cardiologist గారు మరియు డాక్టర్ వినోద్ కుమార్ గారు, M B B S, M D, D M cardiology from Jayadeva Hospital, Bengaluru, consultant interventional cardiologist, fellowship in interventional cardiology, Spain గార్ల ఆధ్వర్యంలో గుండెకు సంబంధించిన అన్ని రకాల సేవలు, E C G, two D echo, T M T, Holter study, coronary angiogram, coronary angioplasty, pacemaker implantation, ablation వంటి సేవలతో గుండెకు సంబంధించిన అన్ని రకాల సమస్యలకు మన ఆదోనిలోని మధు హాస్పిటల్ నందు చికిత్స అందించబడును. మా ఇతర వైద్య విభాగాలలో నిపుణులైన డాక్టర్లు, జనరల్ మరియు laparoscopic surgeons, gynaecologist, orthopaedics, emergency మరియు critical care, anaesthesiology, cardiology, general medicine, ophthalmology, paediatrics, E N T, neuro psychiatrist, gastroenterology, urology, nephrology, dialysis వంటి విభాగాలలో అత్యుత్తమ వైద్య సేవలు అందించబడును. ఆధునిక పరికరాలతో I C U, intensive care units, step down I C U, neonatology I C U, cardiac I C U, operation theatre, cath lab, labour room, pharmacy, laboratory, ultrasound scanning తో పాటు క్యాష్లెస్ ఇన్సూరెన్స్ సదుపాయం కలదు. ఇరవై నాలుగు గంటలు అంబులెన్స్ సౌకర్యం కూడా కలదు. మెరుగైన వైద్య సేవల కోసం దూర ప్రాంతాలకు వెళ్లే అవసరం లేకుండా అన్ని రకాల వ్యాధులకు ఒకే చోట అత్యుత్తమ వైద్య సేవలను మన ఆదోని పట్టణంలో అందిస్తున్న ఏకైక హాస్పిటల్ మధు హాస్పిటల్. మరిన్ని వివరాలకై సంప్రదించండి మధు హాస్పిటల్, నిర్మల్ టాకీస్ వెనుక, ఎస్కేడి కాలనీ, ఒకటవ road, Adoni. Cell eight two four double seven three one zero nine eight, seven zero nine double five double five six one two మరియు seven zero nine double five double five six one three.